ఈ కాన్వేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన ఏంది ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగిన అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకో పని పాట లేని కాన్వర్సేషన్లో బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్ ఉందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఉందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోరు ఇక ఇదిలా ఉంటే ముందు బాలకృష్ణ అసెంబ్లీలో అసలు ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు దాకా ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమాటోగ్రాఫీ మినిస్టర్కి వెళ్ళమన్నారు అని ఏంటంటే అండి మిగతాను ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మినిస్టర్ కలమన్నా అదేదో గట్టి గడితే ఎవడాడు గట్టిగా ఇక బాలకృష్ణ అసెంబ్లీలో చేసినటువంటి వ్యాఖ్యలపై మాజీ సీఎం వైఎస్ జగన్ కౌంటర్ ఇచ్చారు ఇప్పుడు ఆ చూద్దాం పని పాట లేని ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీ అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగి నోని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎక్ట్ ఉందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఉందో ఆయన ఆయనకు